భయోత్పాతాన్ని సృష్టించినటువంటి దుండగులు ఎవరైతే ఉన్నారో, ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో, హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరెస్టు చేసిన దాకా మీ పోరాటం ఆపద్దని, ఆపరని ఆశిస్తున్నా. అంటే తెల్లగుంట దళితుల ఇళ్ల మీద దాడి చేస్తే, లేదా వాళ్ళ ఆడవాళ్ళని అవమానం చేస్తే, వాళ్ళ చంటి బిడ్డలను చంపేస్తామని బెదిరిస్తే మనం ఊరుకుంటామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. అది మాత్రం సాధ్యం కాదు. వాళ్ళు పదహారు ఊసలు లెక్క పెట్టిన దాకా, వాళ్ళందరూ జైళ్ళకి వెళ్ళిన దాకా మనం ఈ విధంగా ఈరోజు ఎలాంటి ఇబ్బంది అయితే అనుభవిస్తున్నామో, ఎలాంటి మానసిక క్షోభను అనుభవిస్తున్నామో, ఎలాంటి భయంలో మనం బతుకుతున్నామో, అంతకంటే భయంకరమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు బ్రతకాల్సిన రోజులు ముందున్నాయి. వాళ్ళు అనుకుంటున్నారు మా వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, పోలీసులు మా వాళ్ళే, అధికారులు మా వాళ్ళే, అధికారం మాదే, మేమేం చేసినా చెల్తదని. కానీ వాళ్ళకి ఎన్నున్నా, వాళ్ళకి ఎంత అండ ఉన్నా, వాళ్ళకి ఎంత డబ్బులున్నా, బలం ఉన్నా, భూమి ఉన్నా, బలగం ఉన్నా మనకు ఆయన ఉన్నాడు,
వెనక అంబేద్కర్ ఉన్నాడు.
మనకు అంబేద్కర్ ఉన్నాడు, రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో మనకు హక్కులు కల్పించాడు.
జై భీమ్.
ఈ హక్కులతో మనం కొట్లాడదాం, వాళ్ళని నిలదీద్దాం. ఇక్కడ ఏ పోలీసులు అయితే అధికారులు అయితే నిర్లక్ష్యంగా ఈ కేసు కట్టకుండా, ఎఫ్ఐఆర్ కట్టకుండా, ఇప్పుడు దాదాపు మూడు రోజులు అయిపోయినా ఎఫ్ఐఆర్ కట్టకుండా మీనమేషాలు లెక్క పెడుతున్నారు. వాళ్ళందరి మీద అట్రాసిటీస్ కట్టమన్నాం, వాళ్ళందరి మీద కేసు పెట్టమన్నాం, వాళ్ళని ఉద్యోగాలు ఇచ్చి సస్పెండ్ చేయమందాం. ఇక్కడ బిక్కుబిక్కుమంటూ బతికేటటువంటి ఈ నలభై ఇళ్ల దళితులకి రక్షణ కల్పిస్తూ ఇక్కడ పోలీసు అవుట్ పోస్ట్ పెట్టమని చెప్పి కోరదాం. మీరు పోలీస్ స్టేషన్లకి, అధికారులకి, రాజకీయ నాయకుల చుట్టూ తిరగద్దని మీ అందరికీ మరొకసారి నేను విన విన్నవించుకుంటున్నా. వాళ్ళు ఇక్కడికి రావాలి, వాళ్ళు ఇక్కడికి వచ్చేటటువంటి బాధ్యత వాళ్ళది. వాళ్ళు అధికారులు కాదు, మనకు సేవ చేయటం కోసం వాళ్ళకి జీతాలు ఇచ్చి అక్కడ పెట్టున్నాం. వాళ్ళు మన మీద పెత్తనం చేయటం కోసం కాదు, మన మీద జులుం చేయటం కోసం కాదు, మన పిల్లల్ని అక్రమంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి లోపల పెట్టి కొట్టడం కోసం, లేకపోతే భయం పెట్టడం కోసం కాదు. వాళ్ళు మనకు రక్షణగా ఉండేదానికోసం. మీరు వెళ్తా వెళ్తా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఇది రక్షణ వలయం అని చెప్పి రాసి ఉంటుంది. వాళ్ళు భక్షిస్తున్నారు, చట్టాన్ని అమలు చేయటం లేదు. ఇప్పుడు మీ అందరి ముందే మాట్లాడా, ఆయన దగ్గర ఒకదానికి ఆన్సర్ జవాబు లేదు. ఒకవేళ ఆయన నిజంగా చట్టాన్ని అమలు చేసి ఉంటే, ఆయన అధికారి అయితే, మీరు అనుకున్నట్టు భయపడేటటువంటి మనిషి కనుక అయితే ఆయన ఇంటికి జవాబు చెప్పాలి కదా. అవునయ్యా, నాలుగు రోజులే నేను కట్టను, నేను చేసేది చట్టము, నేను చేసేది పద్ధతి, మీతో నేను ఎందుకు అసలు చెప్పాలా అని చెప్పి అనొచ్చు. అంటంలే, నీళ్ళు నవ్వుతున్నాడు. అంటే నేను అర్థమైందిరా అని చెప్పానంటే, వాళ్ళకి పైనుంచి ఎమ్మెల్యేల నుంచి అధికారుల నుంచి వాళ్ళకి ఆదేశాలు వచ్చుంటాయి. నాకు తర్వాత చెప్పారు మీరు, పాప ఆయన కూడా యాదవుడు.
కాబట్టి ఆయన కులం ప్రకారం ఆయన కులపక్షపాతంతో వ్యవహరిస్తున్నాడేమో, అది కుదరదు. ఆయన మీద కూడా కేసు పెట్టిస్తాం, ఎస్ఐ గారి మీద కూడా కేసు పెట్టిస్తాం, అతను ట్రాన్స్ఫర్ చేయిస్తాం, జైల్లో వేయిస్తాం, బోనెక్కిస్తాం. అది ఆయన మనకిచ్చిన శక్తి. కాబట్టి ఆ శక్తిని మనం ఉపయోగించుకొని ఆయన చెప్పినటువంటి మాటల్లో మనం నడిస్తే మనం ఈ దేశాన్ని ఏలొచ్చు, ఈ రాజ్యాన్ని ఏలొచ్చు. వీళ్ళందరినీ కూడా మనం మనుషులుగా చూడమని అడుగుతున్నాం. వాళ్ళ ఆస్తులు మనకి ఏమంటాం లేదు. మా ఆడవాళ్ళని అక్కల్లాగా చెల్లిలాగా చూడమంటున్నాం, మా పిల్లల్ని మీ పిల్లల్లాగా చూడమంటున్నాం. మనం అందరినీ సమానంగా అన్నదమ్ముల్లాగా బతకదామని మనం చెప్తున్నాం. వాళ్ళు అట్ట అంటాం లేదు. మమ్మల్ని వసే అంటారు, తుసే అంటారు, మనల్ని వాళ్ళు అరాచకాలు చేస్తారు, దౌర్జన్యం చేస్తారు, దుర్మార్గం చేస్తారు, దోపిడీ చేస్తారు, అన్ని చేసినా మనం సహించాలని చెప్పి అంటున్నారు. ఇంకా సహించే రోజులు లేవు. ఇంతకాలం సహించాం, ఇక సహించమనే విషయాన్ని మరొకసారి అంబేద్కర్ సాక్షిగా మీరందరూ ప్రమాణం చేయాలని, ఆ విధంగా దోషుల్ని శిక్షించేంత వరకు మన పల్లె మీద దాడి చేసినటువంటి దోషుల్ని, మన పల్లె మీద దుర్మార్గం చేసిన దోషుల్ని శిక్షించేంత వరకు మనం అవిశ్రాంతంగా పోరాడాలని, పోరాడతారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్.